నమస్తే అండి, అందరూ బాగున్నారా? ఈ రోజు వీడియో ఏంటంటే మన ఆశ్రమానికి ఒక గిఫ్ట్ వచ్చిందండి. ఆ వీడియో విశేషం ఏమంటే మా జుత్తి గ్రామం పక్కనే మల్లిపూడి గ్రామంలో గల బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి అయితే గిఫ్ట్ వచ్చిందండి. ఆ బ్యాంక్ మేనేజర్ గారు వారి స్టాఫ్ మొత్తం వచ్చి వారి చేతులతోటే స్వయంగా మన ఆశ్రమానికి గిఫ్ట్ అందించారు.
సంతోషం, అది సేవా దృక్పథంతో చేస్తున్నారు. It's a very truthful life actually. అట్లా సేవ చేయటం అనేది చాలా తక్కువ మందిగా ఉంటారు. ఏదో వృథా సాయం కింద మా తరపు నుంచి బ్యాంక్ ఆఫ్ బరోడా వార్షికోత్సవం సందర్భంగా ఈసారి ఒక వెట్ గ్రైండరు ఈ సంస్థకి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఓన్లీ ఒక సేవా దృక్పథంగా కానీ మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇదేదో కార్పొరేట్ యాక్టివిటీ కింద కాదు, ఒక సేవ కింద మాత్రమే. దీని వేరే ఆశించి అయితే కాదు. మీరు కూడా మా తరపు నుంచి ఏమైనా మద్దతు కలిస్తే అడగచ్చు. మీ మీ మద్దతు కూడా మాకు ఇవ్వండి. Thank you very much madam.
Thank you అండి. మేము చేసేదే కాకుండా ఇలా తోచిన వారు, ఎవరికి తోచింది వారు సహాయం చేస్తూ ఉండబట్టే మేము ఈ ఆశ్రమం ముందుకు నడిపిస్తున్నాం. చూసారు కదండి గిఫ్ట్. గిఫ్ట్ తో పాటే స్వీట్స్ కూడా తీసుకొచ్చారండి. మేనేజర్ గారి పేరు వచ్చేసి కిరణ్ అండి. కిరణ్ గారికి వారి స్టాఫ్ కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా ఆశ్రమం తరపున, మా ఫ్యామిలీ తరపున కూడా. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.